ఓన్ సూర్యనగర్ మీద ఓన్ టౌన్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ పెట్టడం జరిగింది ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం జనసేన జనసేన సైనికులు అలాగే బీజేపీ కార్యకర్తలు నాయకులు అందరూ పాల్గొని ఈ నామినేషన్ ర్యాలీని డివైజ్ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను అలాగే రేపు జరగబోయే నామినేషనే నా విజయానికి వెళ్తవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను ఈ సైకో పాలన నుంచి ప్రజలైతే అయితేమి మొత్తం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు వచ్చే నెల పదమూడవ తేదీ ఎలక్షన్ జరగబోతూ ఉంది ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త వివిధ సైనికులు మాత్రం ఖర్చు ఇరవై రోజులు కష్టపడి పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము